ప్రజాసేవకుడి ప్రజా దర్బార్. కదిరి నియోజకవర్గ ప్రజలందరినీ కలవటం, నేనున్నానని వారికి బాసటగా నిలవటం, శరవేగంగా వారి వినతి పత్రాలను సెగ్రిటేట్ చేసి సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపటం, వేగంగా పనులు చేయటం, ఇది కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారి ప్రజా దర్బార్లో దినచర్య. కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు ఎప్పుడూ ప్రజల మధ్య ఉంటారు. ప్రతిపక్షమైన అధికార పక్షమైన ప్రజల అపార నమ్మకాన్ని నిలబెట్టడానికి ఆయన ప్రజల కోసం అంకితమై ప్రజా దర్బార్లో ప్రజా సేవకుడిగా నిరంతరం సేవలు అందిస్తున్నారు. ప్రజల ఆశీస్సులు అందుకుంటున్నారు.
ఈ అన్నా క్యాంటీన్లో ఉద్యోగం చేస్తావా?
సార్, చేస్తాను సార్.
ఏం ఉద్యోగం చేస్తావు?
పేర్లు సార్, వంట చేసేకి.
వంట చేసేకి వాళ్ళ దుడ్డు కాదు. ఆ పాపని మా కమిషనర్ దగ్గరికి పోయి కలవమని చెప్పు. మా అన్నా క్యాంటీన్ స్వీపర్ పోస్ట్ అయితే
ఏదో ఒకటి వేయండి సార్.
వినమ్మా, నా దగ్గర ఉండేటివి నేను చేయాలనే ఉందా? లేనప్పుడు నన్ను పిసితే నన్ను ఏం చేస్తాను? దాని నుంచి తెలియదు.
మూడేళ్ళు అయింది చనిపోయి.
ఏం చేయాలమ్మా?
మూడేళ్ళు అయింది సార్ మా నాన్న చనిపోయి. మా అమ్మ మా నాన్న ఇద్దరు చనిపోయారు చిన్నప్పుడే. మున్సిపల్ ఆఫీస్లో పని లేదు, ఫ్యామిలీ సర్టిఫికేట్ చేపిస్తా అంటే మేము చేయమంటున్నారు సార్. ఇంతకుముందు ప్రభుత్వంలో మాకేం చేయలేదు సార్. ఇంత ఫ్యామిలీ సర్టిఫికేట్ చేయమంటే ఏం చేయము, మాకు సంబంధం లేదంటారు.
ఏం చేయమంటే?
ఉద్యోగం రాలేదు సార్ మాకు. మున్సిపల్ ఆఫీస్ ఎంప్లాయ్ సార్ మా నాన్న అరిగిల బాబు. ఉద్యోగం రాలేదు, డబ్బులు రాలేదు, పిఎఫ్ రాలేదు, ఏం రాలేదు సార్ మాకు. తినే కూడా లేదు సార్. అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి దాకా వచ్చి గలాట చేస్తున్నారు సార్ వాళ్ళు.
పిఎఫ్ అంటే గవ రెగ్యులర్ ఎంప్లాయా?
ఎస్ సార్, లేదు సార్, టెంపరవరీ సార్.
టెంపరీ పిఎఫ్లు ఎట్లా వస్తాయి?
ఏ ఏమి రాలేదు సార్ మాకు ఉద్యోగం.
మర్నాడు మేము.
రైట్ లేదు, రైట్, మీరు పదండి. వారం రోజులు కల్లా రమ్మని రమ్మని అట్లా మాట్లాడుతున్నారు.